ఈ సంక్రాంతి మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
అదే ఆలోచిస్తున్నా పొద్దున్నే, ఇప్పుడు భోగిమంట అర్థం అనేది కోరిక ఉండదు, కానీ కనీసం భోగిమంట కూడా వేసుకోలేకపోయినా చూస్తూ ఉన్నాను. ఏమో నా లైఫ్ స్టైల్కి ఏదో కుదరదు. పండగ
అంటే చిన్నప్పుడు ఎలా ఉండింది మీ- మీకు సంక్రాంతి అంటే ఎలా చేసి చేసుకునేవారు?
చిన్నప్పుడు అయితే ఒక స్థాయి వరకు బాగానే ఉండేది, తర్వాత ఎక్కడో రెగ్యులర్ రిధం పోయింది నాకు.
ఈ సినిమాలో ఆ, మీకు ఈ క్యారెక్టర్ అనగానే ఆ, ఎలా అనిపించింది మీకు?
చిన్నప్పటి నుంచి భగవంతుడు అంటే భయం ఉంది దానికి. అంటే రూపం రూపురేఖలు లేవు, కానీ మనల్ని నడిపించే ఒక మనల్ని పుట్టించిన శక్తి ఉంది, అది మనలో భాగం కూడా అని తెలుస్తుంది. అందుకని ఎప్పుడైనా తప్పు చేస్తే చెప్పేసేవాడిని, మా అమ్మకి చెప్పేసి నేను ఇలా చేశాను. అలాగే ఒకసారి ఎగ్జామ్లో కాపీ కొట్టాలంటే దేవుడు చూస్తాడని చెప్పి భయంతో కాపీ కొట్టలేదు, ఫెయిల్ అయిపోయాను. ప్రిఫర్ భయాలు ఉంటాయి నాకు అట్లా. దేవుడు దేవుడు అంటే చాలా భయం నాకు.
మరి ఏకంగా ఇప్పుడు దేవుడే అయిపోయారు ఈ సినిమాలో గోపాల గోపాలలో. సో.
పాత్ర నటించాను అంత, దాన్ని అట్లా అయిపోయాను.